నమస్కారం అండి. మకుటశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇవాళ నూతనంగా ప్రారంభించడం జరిగిందండి. మా దగ్గర ఎన్నో రకాల న్యూ డిజైన్స్తో లాంచింగ్ చేయడం జరిగింది. మేము ఎవరు ఇవ్వని విధంగా ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడా లేని విధంగా 1.99%కే సూత్రం గొలుసులు, 2.99%కే ప్లెయిన్ జ్యువెలరీ, 5.99%కే 100% జ్యువెలరీ స్టోన్ మైనస్ చేసి ఆభరణాలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు ఇవ్వలేని విధంగా మేము ప్లస్ 5.99 VAకే అమ్మడం జరుగుతుందండి. Thank you. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేడం గారికి వెయ్యి వెయ్యి మంచి.
సార్, మన దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయి?
మా దగ్గర అన్ని రకాల ఆల్ 2 గ్రామ్స్ నెక్లెస్ దగ్గర నుండి 200 గ్రామ్ హారం వరకు ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
అంటే ఏంటి అంటే ఏంటి నాకు చెప్పాలి కదా.
పచ్చి, మా కుందన్, నైషి, బెంగుళూరు, Bombay antique, Hyderabad antique, all designs మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Casting, A to Z, garden, event, fancy, all designs available ఉన్నాయండి. Come to visit Makutasri gold and diamonds అండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మకుటశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన విజయవాడకు వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు విజయవాడలో అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఇష్టం. అండ్ చాలాసార్లు కూడా వచ్చాను. అండ్ ఈరోజు ఇనాగ్రేషన్కి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. తెలుగు అమ్మాయి అయ్యుండి ఇంకా చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు వాళ్ళు ఒక gold and diamond shop open చేశారు. I wish them all the very best and thanks అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. అండ్ కంగ్రాచులేషన్స్ టు the, అంటే చాలా మంది ఓనర్స్ ఉన్నారు, సో అందరికీ కంగ్రాచులేషన్స్, thank you. And ఇంతమంది వచ్చినందుకు మీడియా వాళ్ళకు కూడా చాలా చాలా thanks. And control చేస్తున్న పోలీస్ వాళ్ళకి, అందరు వచ్చిన వాళ్ళకి కూడా చాలా thanks.
నమస్కారం. విజయవాడ వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఒక చాలా స్పెషల్ సిటీ విజయవాడ. ఇక్కడ చాలా షూటింగ్ చేశాను నేను. నా కెరియర్లో ఒక వెరీ ఇంపార్టెంట్ మూవీ హరిహర వీరమల్లు కోసం. So very happy to be here, very happy to be at Makuta Jewels. ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుంది, కలెక్షన్స్, ఆఫర్స్ అన్నీ చాలా బాగుంది. సౌత్ ఇండియన్ టెంపుల్ జ్యువెలరీ అంటే నా favourite kind of jewellery. So very happy to be here. <laughs> And ఇప్పుడు రాజా సాబ్ వస్తుంది Jan 9th. So I hope you all are excited. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఉంది, త్రీ మూవీస్ ఉంది, చెప్తాను.